టైం వచ్చేసి 7 అవుతుందండి. రాజ్కుమార్ ఇప్పుడు పొయ్యి మంటేసింది అనమాట. మంటేసి ఈరోజు గ్యాస్ పొయ్యి ఏమో అయిపోయింది, అంటే బండ దానికి సంబంధించింది ఆన్లైన్లో ఆర్డర్ చేశాను నిన్న. ఈరోజు సండే కదా, అందరికి లీవ్ ఉంటుంది కాబట్టి ఈరోజు రాలేదన్నమాట. రేపు ఉదయం సోమవారం ఇంటికి రావడం కానీ అలా నేనన్నా పోయి తీసుకురావడం కానీ జరిగిద్ది. కట్ల పొయ్యి మీద మాకు అలవాటే. ఈ మధ్య మాకు గ్యాస్ బండ గ్యాస్ పొయ్యి అలాంటి రాజ్కుమార్కి అలవాటైంది. ఇంతకుముందు అయితే కట్ల పొయ్యి మీద ఎక్కువ. మా అమ్మ అయితే అప్పట్లో ఈ గ్యాస్ పొయ్యి మాకు ఇంట్లో వస్తే ఒక పండగలాగా ఉండేది అప్పట్లో. కొత్తగా అరే నాన్న అది ఎట్రా వెలిగించరా అని చెప్పేసి రోజు మా అమ్మ అడిగేది. దాని గురించి వెలిగించి చేసి జాగ్రత్త చెప్పేది.
ఎక్కువ కట్టెల మీద వాడి వాడి
అంటే మేము కట్టెల మీదే కదా ఎక్కువ జరిగింది. రోజులు మారిపోయినాయి. ఇప్పుడేమో కట్టెల పొయ్యి అంటే కొంతమంది విచిత్రంగా ఉంటుంది. అయినా కట్టెల పొయ్యి అంత మంట గ్యాస్ పొయ్యికి వచ్చిద్దా చెప్పు?
ఎందుకు
చాలా తేడా ఉంటుంది సగానికి సగం.
తోముకునేటప్పుడు ఊపేటప్పుడు ఇబ్బంది అనిపించింది.
తోముకోవడం ఊదడం ఇవన్నీ ఊపిరితిత్తులకేమో ఊది ఊది చేస్తే ఇంకా చాలా మంచిది శ్వాసకి. తర్వాత వచ్చేసి ఏమో తోముకోవడం అంటే మన పనులు చేసి చేసి రక్త ప్రసరణ ఎక్కువ అయ్యి కొలెస్ట్రాల్ ఎక్కువ అని కరిగి ఆరోగ్యంగా ఉంటాం.
చేతులు
పాతకాలంలో 100 సంవత్సరాలు బతుకుతున్నారంటే దేనికి అనుకుంటున్నాం? ఖాళీగా ఉండకుండా ఏదో ఒకటి చేస్తారు కాబట్టి. ఈ రోజుల్లో సుఖాలు కూర్చొని పనులు చేసుకోవడాలు అంతా షార్ట్ కట్లో వ్యవహారం కాబట్టి అందుకే వయసు ఇప్పుడు 70 సంవత్సరాలు బతికితే మహా అంటున్నారు.
సుఖమారు.
దేనికి? 30 సంవత్సరాలు డ్రాప్ అయింది దేనికి? పని చేయకే.
ఆయిల్ పోస్తామా?
అర్థమైందా? తెపాలు పెట్టేసుకుని ఆయిల్ పోసుకున్నావా? ఏం చేస్తున్నావు స్పెషల్ ఈరోజు?
స్పెషల్ ఏముంది, చికెన్లో మటన్లో ఎప్పుడు తిన్నదే కదా. అందుకని చెప్పేసి ఉదయం ఏమో చింతకాయ పచ్చడి మిరియాల చారు చేశాను కదా, తిన్నాము.
అవును.
ఇంక ఇప్పుడు చికెన్ లాంటిది కానీ చికెన్ కాదు, మిల్లీ మేకర్స్ కర్రీ చేస్తున్నా.
మిల్లీ మేకర్సా దాంట్లోకి?
ఎప్పుడు చేసేదానికంటే కొంచెం కొత్తగా చేస్తున్నా. ఎప్పుడు చేసిన ఏంటంటే ఎగ్ కలిపి చేసేదాన్ని, షేర్వా పెట్టేదాన్ని మసాలా ఎక్కువ వేసి.
అవును.
ఇప్పుడు అట్లా కాదు, వెజిటేబుల్తోనే మిల్లీ మేకర్స్ కర్రీ చేస్తున్నా. బంగాళదుంప, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టమాటా, కొత్తిమీర, పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్టు, కల్లుప్పు, కారం, పసుపు. ఇంక ఇవైతే వేడి నీళ్ళల్లో వేసి పెట్టాను.
తర్వాత
తర్వాత అయితే ఆయిల్ అయితే పోసుకున్నాను.
వేడింది అనుకుంటా.
ఆయిల్ అయితే వేడింది కదా, ఉల్లిపాయ వేసుకోవాలి.
ఏంది రాజీ?
బాబా అట్లా ఆయిల్ పోసి అట్లా రెండు మాటలు ఇవి మొత్తం చెప్పానే లేదా, అమ్మటనే ఆయిల్ అయితే వేడైంది.
అదే మరి పొయ్యి అంటే అంత పవర్ ఉంటుంది.
పచ్చిమిర్చి అయినా ఉల్లిపాయ వేసుకోవాలి. అవి బాగా పచ్చి వాసన
నాన్ వెజ్ వంటలు కూడా చాలా బాగుంటాయి రాజీ కట్టెల పొయ్యి మీద.
టేస్ట్ బాగుంటుంది.
మన షాపింగ్ రేపు వచ్చే వారం చేద్దామా? రేపు ఆదివారం.
బాజారమా
మరి ఈ వారం పని చేయాలి, పని చేస్తే పేమెంట్ వస్తాయి, పేమెంట్ వస్తే
కాదులే, ఏంటంటే ఇప్పుడు పోతేనేమో వాటి తగ్గట్టుగానే వస్తాయి. పండగ అని మాత్రం రేగిందంటే మాత్రం రూపాయిది 3 రూపాయలుగా మారుస్తారు.
అంటే పండగ దగ్గరకు వస్తే రేట్లు పెరుగుతాయి కదా.
అందుకని నా బాధ ఏం లేదు.
సరే సరేలే, రేపు మనం పని చేస్తున్నాం కదా, అడుగుదాం, అడిగి తీసుకొచ్చి షాపింగ్ అని చేద్దాం.
సరే.
ముందు పిల్లలకి బట్టలు తీసుకుంటే, పిల్లలకి బట్టలనా ఇంక ఇంట్లో సరుకులే కదా మనకు కావాల్సింది మెయిన్,
పిండి వంటల్లోకి అంటే ఎక్కువ చక్రాలు చెక్కలు చేసుకుంటే.
అంతే. మరి ఆ బియ్యం సరిపోతాయి 5-10 కేజీలు మనకి? అవి కూడా ఒకసారి మరి నానబెట్టి
నానబెట్టేది ఎందుకు బావా?
కడిగి నానబెట్టవా?
కడిగి నానబెట్టేది అరిసెలకి, ఇవి చెక్కలు చక్రాలకి.
ఆహా, అరిసెలు వద్దులే కానీ మామూలు చక్రాలు చేయి, చక్రాలన్నీ రకాల రకాలు చేయి.
అరిసెలు వద్దు, చెక్కలు చక్రాలు చేస్తా. పిల్లలకి ఏంటంటే సాస్ బాబు స్కూల్కి వెళ్తున్నాడు కదా,
అరిసెలేమో జనవరి 1కి సంక్రాంతికి సాంబార్ అప్పుడు చేసుకోవచ్చు.
సంక్రాంతి చేసుకుందాం.
ఇప్పుడు అలా అట్టైనా
అప్పుడు అందరికి జలుబులు తగ్గుతాయి, తక్కువగా చేసుకోవచ్చు.
అప్పుడు తినొచ్చు.
ఈ పొగలేమో పడుతుంది,
ఊదు పొయ్యి మండుతుందిలే.
పొయ్యి బాగానే మండుతుంది, పొగ వస్తుంది. ఉల్లిపాయ పచ్చిమిర్చి బాగా వేగింది కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం.
కూర టేస్ట్ ఉండేది లేరు ఈరోజు కట్టెల పొయ్యి మీద కదా. అంటే బాయిలర్ కోడికి నాటుకోడికి దానికి తేడా ఉంటుంది. బాయిలర్ కోడి అంటే ఏమో గ్యాస్ పొయ్యి, నాటుకోడి అంటేనేమో ఇలా కట్టెల పొయ్యి.
ఇటు మండుతుంది
మిల్లీ మేకర్స్లోకి చపాతీయా?
చపాతీ పిండి కలిపి పెట్టాను, చపాతీ కూడా చేస్తా.
ఓకే, పొయ్యి పెట్టు, పుల్లలు పెట్టు బాగా, మంట ఇది పొగొత్తా ఉంది. పుల్లలు మనం చెరుకట్టుగా ఏరకొచ్చినాయి ఏకయ్యి.
అయ్యే ముళ్ళు మామూలుగా
ఈ కట్టెల పొయ్యి మీద చేయాలని చెప్పేసి గ్యాస్ వాళ్ళు ఆపుతున్నారేమో, 2-3 రోజులు ఆపుతారేమో చూడు ఇంక ఈ వారం కూడా.
వాయి తండ్రో
ఏమైందిలే కానీ ఆగాల.
అబ్బాయ్యో.
ఏమైంది రాజే, కూర వస్తుందా? ఏం కిచెన్లో చప్పుడు వస్తూ ఉంది? ఒరే పెద్ద పిల్లి వచ్చింది ఇంట్లోకి, పిల్లి బయటకు వచ్చింది. ఇదిగో సుహాస్ పిల్లి. రాజు ఎంతవరకు వచ్చింది?
మాడిపోతున్నా.
మాడిపోతున్నా. ఏయ్ ఓకే, బంగాళదుంప, కొత్తిమీర, టమాటాలు మొత్తం వేసేసుకుని పొయ్యి మాత్రం గనగన మండుతూ ఉంది. త్వరగా తిప్పే రాజే.
అదో గంట కూడా కాలింది అనుకుంటా.
ఏంది జాగ్రత్త.
ఇటు చూడు, మసిగుడ్డ ఏమైంది?
మసిగుడ్డ తెచ్చిపోవాలా.
గంటకాయ ఇప్పుడు కాలితే అర్థమైందా?
బావా, ఇవైతే బాగా వాటర్లో బాగా ఉబ్బినాయి కదా. నువ్వు తెచ్చినప్పుడు ఏమో చిన్నవి, నువ్వు తెచ్చినప్పుడు. ఇప్పుడైతే చూడు బాగా పెద్ద అయినాయి.
ఓకే
మనకి బాగా ఉడికినాయి కూడా.
ఓకే,
వేడి నీళ్ళు వేసేలేకే ఈ పిండి గట్టిగా వేసేసుకోవాలి. అది వేసిన తర్వాత కారం, పసుపు, కల్లుప్పు వేసేసుకోండి. మొత్తం ఒకసారిగా కలిపి వేసుకొని మూత పెట్టేసుకొని బాగా ఉడికిన తర్వాత వాటర్ పోసేసుకోవచ్చు.
రెడీ అయినాయి వంటలు?